గురుగారు, మీరు రచయితగా, కవిగా, ఆసు కవిగా, గాయకుడుగా ఇన్ని పాత్రలలో ఎలా పోషించగలరు? అంటే కవి గురించి చాలామంది కవుల గురించి విన్నాను కానీ ఆసు కవుల గురించి ఎప్పుడు వినలేదు. ఇందాక ఎపిసోడ్లో కూడా అప్పటికప్పుడు మీరు వాళ్ళ గురించి చెప్పడం అనేది నిజంగా నాకు ఆశ్చర్యానికి గురి చేసింది. అలాగే గాయకుడిగా కూడా ఎన్నో పాటలు పాడారు. మనం ఇందాక ఇంతకుముందు మనం మాట్లాడుకున్నట్టుగా మీరు పిహెచ్డి చేసినప్పుడు శ్రీకృష్ణ భగవాను గురించి ఆంధ్ర భారత భాగవతంలో వర్ణించబడ్డాయి కదా. మేము మీరు ఆ శ్రీకృష్ణుడు భక్తికి ఏ విధంగా పాత్రులయ్యారు, మీకు ఏ విధంగా శ్రీకృష్ణుడు భక్తిది అనేది అక్కడ ఎలా వర్ణించబడింది, ఒక పాట రూపంలో ఒక గాయకుడిగా మాకు చెప్తారండి?
తప్పకుండా బంగారు, తప్పకుండా. ఇప్పుడు కృష్ణ పరమాత్మనికి ప్రేమ ఒక్కటి చాలమ్మా, ఆయన ప్రేమమయుడు. అందువల్ల నాకు చిన్నప్పటి నుంచి కృష్ణ భగవానుడు ఏ విధంగా గో బృందావకుడో, గోవులు ఎప్పుడూ కూడా తన బృందావనంలో ఉంటాయో ఆ విధంగా గోవర్ధన గిరిధారి ఆ కృష్ణ భక్తి పూర్వజన్మ సుకృతంగా నాకు వచ్చింది అనుకుంటాను. అందువల్ల మనం కృష్ణుడి గురించి చెప్పాలంటే జగద్గురు అన్నాం కదా, ఇందాకే నేను మొదటి శ్లోకంలో చెప్పాను. అటువంటి కృష్ణుడి గురించి మనం ఆసువుగా చెప్పాలంటే, హే కృష్ణ యదుభూషణ, హే కృష్ణ యదుభూషణ, గోకుల రమణ గోపాల, హే కృష్ణ యదుభూషణ, నందకుమార నందకుమార నవనీత చోర, నందకుమార నవనీత చోర, బృందావన సంచార, బృందావన సంచార, హే కృష్ణ యదుభూషణ, యశోద తనయ యశోద తనయ యదుకుల భూషణ, యశోద తనయ యదుకుల భూషణ, యమునా తీర విహార, యమునా తీర విహార, హే కృష్ణ యదుభూషణ. అలా ఆ స్వామిని గురించి ఎన్నో మాత్రమైన విషయాలు ఉన్నాయి బంగారు. మర్చిపోకటి చెప్పాను. ఇంకోటి మీరు అడిగిన ప్రశ్నలోనే భారతములో భాగవతములో ఉన్న కృష్ణ పాత్రను గురించి చెప్పాలంటే నాన్న, అద్భుతమైనటువంటి విషయం ఇది. మా గురువు గారు కీర్తిశేషులు ముడుంబై నరసింహాచారు కొంచెం కష్టతరమైన సబ్జెక్ట్ అయినా సరే కృష్ణుని గురించి వర్ణించడానికి నాకు ఎంతో సహాయం చేసినటువంటి మహనీయులు కీర్తిశేషులు స్వర్గస్థులైనటువంటి ముడుంబై నరసింహాచారి గారు, మద్రాసు విశ్వవిద్యాలయంలో వైష్ణవ శాఖ అధ్యక్షులు. నా పర్యవేక్షకురాలు వచ్చి శమంతకమణి గారు. మా యూనివర్సిటీ తెలుగు శాఖ అధ్యక్షులు ఆ రోజులో రామచంద్ర గారు, జిఎస్ఆర్ కృష్ణమూర్తి గారు అని అప్ప అలా చాలామంది ఉండేవారు. ఆ విధంగా కృష్ణ పాత్ర చేయడంలో ఒక అద్భుతమైన చరిత్ర ఏంటంటే నాన్న, ముఖ్యంగా ధర్మం కోసమే అని చెప్పింది భారతం. ఒక్క ఉదాహరణ చెప్పాలంటే కృష్ణ భగవానుడు చెప్పినటువంటి అద్భుతమైన భగవద్గీత శ్లోకంలో ఈ మధ్యకాలంలోనే ముప్పై తొమ్మిది ఎపిసోడ్లు ఆ భగవద్గీతలో నాడు కృష్ణుడు అర్జునుడికి ఏం చెప్పాడు, అది నేటి సమాజానికి యువతకి ఎలాంటి ఆదర్శంగా తీసుకోవచ్చు అని విషాద యోగం, భక్తి యోగం ఇవన్నీ పద్దెనిమిది అధ్యాయాలు చెప్పిన ఓం ఛానల్లో చాలా వస్తాయి రోజు మూడున్నరకి. కాబట్టి అందులో ఒక విషయం మా గురువుగారు నాకు అందించారు నా వైవాలో ఈ సబ్జెక్టు. మా ఆ యొక్క మొట్టమొదటి ఏడు వందల ఒక్క శ్లోకాల్లో ఈ ఒక్క శ్లోకంతోనే ఒక్క పదంతోనే మనకు భారతం అంటే ఏమిటో తెలుస్తుంది. ధర్మం ధర్మో రక్షితి రక్షిత, అటువంటి ధర్మమే దైవంగా ధర ఆ యొక్క ధర్మ మొట్టమొదట సంజయుణ్ణి ధృతరాష్ట్రుడు అడిగిన మొదటి శ్లోకం భగవద్గీతలో వేదవ్యాసుడు అద్భుతంగా చెప్పినటువంటి విషయం. ధర్మక్షేత్రే కురుక్షేత్రే అని మొదలవుతుంది. అందులో ధ మొదటి అక్షరం, చివరి అక్షరం ఎత్ర యోగీశ్వరో కృష్ణ యత్ర పాత్రో ధనుర్ధర తత్ర శ్రీ విజయోర్భూతి ధ్రువానీతిర్మతిర్మమ. ఎక్కడైతే యోగీశ్వరుడైన కృష్ణుడు ఉంటాడో, ఎక్కడైతే ధనుర్ధారైనటువంటి అర్జునుడు ఉంటాడో అక్కడ విజయం తథ్యం. నాడే వేదవ్యాసుడు రాబోయే ఘట్టాన్ని అక్కడే చెప్పేశాడు విజయాన్ని పాండవులకి. అక్కడ చివరి అక్షరం మా, మొదటి అక్షరం మా దా, ఈ రెండూ కలిపితే ధర్మం అని మా గురువు గారు నాకు వైవాలు అద్భుతంగా, అంటే ధర్మం కోసం నెలకొల్పబడిందే భారతం. భారతం అనగా భా అనగా ప్రకాశం. అటువంటి పంచమ వేదమైన మహాభారతాన్ని లక్ష శ్లోకాలలో వేదవ్యాసుడు వర్ణిస్తే కృష్ణ భగవాను యొక్క తత్వం తొమ్మిది ప్రదేశాల్లో భారతంలో చెప్పబడుతుంది. ఒకటి మొట్టమొదటి సభాపర్వం, రెండవది ఉద్యోగ పర్వం, మూడవది భీష్మ పర్వం, నాలుగవది శాంతి పర్వం, తర్వాత స్త్రీ పర్వం, శాంతి పర్వం, అనుశాసనిక పర్వం. ఈ విధంగా ఇన్ని పర్వాల్లో తొమ్మిది ప్రదేశాల్లో కృష్ణ పాత్ర భారతంలో చెప్పబడుతుంది. అలా భీష్మ పర్వంలో చెప్పబడింది భగవద్గీత. ఆ విధంగా కృష్ణ పాత్రను కేవలం రాజనీతి కోసమే చెప్పబడింది.
హ్మ్.
అలాగే అరణ్య పర్వంలో కూడా కృష్ణ భగవానుడు అద్భుతంగా చెప్తాడు. సూక్ష్మంగా రెండు విషయాలు మనం ఈ తొమ్మిది ప్రదేశాల గురించి మనం భారతంలో చెప్పుకుంటే నాన్న కృష్ణ పాత్ర పరిశీలనగా, తర్వాత భాగవతం గురించి చెప్పుకుందాం.
హ్మ్. హ్మ్.
మొట్టమొదటి సభాపర్వంలో ఆ యొక్క రాజసూయ యాగం చేస్తాడు ధర్మజుడు.
అవును.
ఆ సమయంలో భీష్ముడు ఆ రాజసూయాగ ఫలితాన్ని అందుకునేటానికి అర్హుడని చెప్పి కృష్ణుని ఎన్నుకుంటాడు. నారదుడు సమర్థిస్తాడు, సహదేవుడు కూడా చెప్తాడు. ఆ సమయంలో కృష్ణ పాత్రలో శిశుపాలుడు ఖండిస్తాడు అతని. అప్పుడు నూరు తప్పుల వరకు వదులుతానని చెప్పి శిశుపాలుని వధ జరుగుతుంది. అది సభాపర్వములో మొట్టమొదటి అతని ప్రవేశం. తర్వాత అరణ్య పర్వంలో అద్భుతంగా శ్రీకృష్ణ భగవానుడు అరణ్యానికి వనవాసంలో పాండవులు ఉండేటప్పుడు వస్తే అక్కడ సూర్యుని చేత ఇవ్వబడినటువంటి అక్షయ పాత్ర ఉంటుంది ధర్మరాజుకి. అప్పుడు ఈ ద్రౌపది ఎంతమంది వచ్చినా అక్షయ పాత్రలో తను తినే తర్వాత ఉండదు. ఒకనొకసారి దుర్వాసుడు వస్తాడు పరీక్షించడానికి తన శిష్యులతో. వచ్చినప్పుడు నాకు ఈవేళ మీ ఇంట్లో అతిథి కావాలన్నప్పుడు అరణ్యవాసంలో మేము ఇంతలోనే గంగా స్నానాన్ని పోయేసి వస్తామని వెళ్ళిపోతారు శిష్యులతో దుర్వాసుడు. అప్పుడు చూస్తే పాత్రలో ద్రౌపది తిన్న తర్వాత ఆ పాత్రలో ఏముండదని భయపడుతుంటే అప్పుడు అక్కడికి కృష్ణుడు వచ్చింటాడు. కృష్ణ భగవానుడు ద్రౌపదిని రక్షించిన సన్నివేశాలు చాలా ఉన్నాయి. అలాగే ఇంతాక మనం సభాపురంలో చెప్పుకున్నప్పుడు కూడా ఆ సభలో ఆమెను వివస్త్రగా అవమానం చేసినప్పుడు కృష్ణా కృష్ణ అని అన్నప్పుడు ఆటోమేటిక్గా కృష్ణుడు ఆమెకు చీరలు అందించిన ఘట్టం అది చాలా అద్భుతమైంది. ఇలా ఎన్నో విషయాలు పాండవులకు కృష్ణ భగవానుడు చేసిన ఉపకారాలు చాలా ఉన్నాయి. కృష్ణుడు పాండవ పక్షపాత అంటే ధర్మ పక్షపాత, ఆయన యమధర్మరాజు కుమారుడు ధర్మరాజు కాబట్టి. తర్వాత ఈ అరణ్య ఈ యొక్క పాత్ర కావ అక్షయ పాత్ర వెంటనే కృష్ణుడు ద్రౌపదిని అడిగి పాత్ర తెమ్మంటే అందులో ఒక చిన్న మెతుకు మిగిలితే దాన్ని తను తింటే ఈ లోపల వాళ్ళు దుర్వాసు గంగా నదికి వెళ్ళినప్పుడు అక్కడికే వాళ్ళు ఆ నది స్నానం చేసినప్పుడు కడుపు నిండినట్టుగా అక్కడి నుంచి వెళ్ళిపోతారు ఈ కృష్ణుడి యొక్క మాయ. అది అరణ్య పర్వం. తర్వాత ఉద్యోగ పర్వంలో తను మొట్టమొదట దౌమ్య మహర్షి పాండవుల పక్షంగా వెళతాడు కౌరవుల దగ్గరికి.
హ్మ్.
తర్వాత సంజయుడు కౌరవ పక్షంగా వచ్చిపోతాడు. ఆ సమయంలో ధృతరాష్ట్రుడికి పోయి చెప్తాడు, అక్కడ సంధి విఫలమైంది, కానీ కృష్ణ భగవానుడు అనుకుంటే ఏదైనా కావచ్చని ధృతరాష్ట్రుడు చెప్తాడు. అటు తర్వాత పాండవులందరూ కలిసి రాయబారానికి కృష్ణుడు పోయేటప్పుడు ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా చెప్పి పంపుతారు. అద్భుతమైన ఘట్టంగా ఈ ఆంధ్ర మహాభారతాన్ని నన్నయ్య, తిక్కన, ఎర్రన రాశారు.
హ్మ్.
నన్నయ్య వచ్చేసి ఆది సభా పర్వాలు, అరణ్య పర్వం నూట నలభై రెండో పద్యం తృతీయాశ్వాసం. తర్వాత విరాట పర్వం నుంచి తిక్కన రాశారు పదహైదు పర్వాలు.
హ్మ్.
మిగిలినటువంటి అరణ్య పర్వాన్ని వెర్రాప్రగడ రాశారు. ఆ విధంగా ఉద్యోగ పర్వంలో రాయబారానికి వెళ్ళేటప్పుడు ఒక్కొక్కరు ఒక విధంగా చెప్తారు. అది కృష్ణ పాత్ర అద్భుతంగా ధర్మరాజు చెప్పిన ఒక చిన్న ఇన్సిడెంట్ చెప్తాను.
హ్మ్.
పగయగలిగినేని పామున్న ఇంటిలో ఉన్న ఎట్లుగాక ఊరడిల్లి చిత్తమొక మాటు ఉండదు వలవదు అధికమైన దీర్ఘ వైరవృత్తి అంటాడు.
హ్మ్.
ఓ కృష్ణ, పగగన కలిగితే పాముని ఇంట్లో పెట్టుకొని సంసారం చేసినట్టు పగ వద్దని ధర్మరాజు చెప్తాడు. అలాగే ద్రౌపది ఒక విషయం చెప్తుంది. భరత వంశముదొచ్చితి పాండు భూవరునకు కోడలైతి అని ఇన్నిట ప్రసిద్ధికి నన్ను గుర్తుపెట్టి ఒక్కొక్కరు విధంగా చెప్తారు. అలాగే భీముడు కురువృద్ధులు గురువృద్ధ బాంధవులు అనేకులు సూచు అని అనేకంగా చెప్పి పంపుతారు. అలాగే సభలోకి వెళ్ళిన తర్వాత పాండవుల గురించి ఒక మాట చెప్తాడు సభలో కృష్ణుడు.
హ్మ్.
వారలు శాంతసూరులు, వాళ్ళు చాలా శాంతవృతులు, వారికి యుద్ధం అక్కర్లేదు, వాళ్ళు సంధిని కోరుతున్నారు, ఐదూళ్ళు ఇస్తే చాలంటారని చెప్తారు. కానీ ఆ రాయభారంలో కృష్ణుని కూడా బంధిస్తారు. ఈ విధంగా ఆ ఉద్యోగ పర్వ ఘట్టంలో కూడా కృష్ణుడు కౌరవ సభలోకి వెళ్ళినప్పటికి కూడా, కౌరవ వారి యొక్క రాజ్యానికి వెళ్ళిన ఆ సమయంలో వెళ్ళినప్పటికి కూడా హస్తినాపురంలో తాను విదురుని ఇంట్లో ఉంటాడు. అలాగే కుంతీదేవితో సంభాషిస్తాడు. అది ఉద్యోగ పర్వ ఘట్టం.
హ్మ్.
అటు తర్వాత భీష్మ పర్వం.
హ్మ్.
భీష్మ పర్వంలో కూడా అద్భుతంగా ఈ భగవద్గీత ఉపదేశం చేయబడిన ఘట్టం. అది అద్భుతంగా నేటికి నేటికి ఏనాటికి కూడా ఒక అద్భుతమైన భారతీయ తత్వశాస్త్రము, యోగ శాస్త్రము నాడు నేడు రాబోయే తరం కూడా అనుసరించవలసిన మన యువతకు ఒక ఆదర్శవంతమైనటువంటి అద్భుతమైనటువంటి ఒక భగవద్ గ్రంథం భగవద్గీత.
హ్మ్.
అందుకే నేను అంటాను, ప్రతి పాఠశాలలో కనీసం రోజుకు ఒక అధ్యాయంలో ఒక శ్లోకంగా నా పిల్లలకు చెప్పగలిగితే అద్భుతంగా మన పిల్లలలో ఒక నైతిక విలువలు ఇప్పటికి సమాజంలో జరిగే స్థితులకి ఆ భగవద్గీతలో ఉండే ప్రతి శ్లోకము ఈ పద్దెనిమిది అధ్యాయాల్లో ఏ విధంగా నడుచుకోవాలనేటువంటి విషయం చాలా అద్భుతంగా ఉన్నది. ఆ విధంగా భీష్మ పర్వం అయిన తర్వాత శాంతి పర్వంలో కూడా ధర్మరాజుకి కృష్ణ భగవానుడి దగ్గరుండి అంపశయ్య పైన ఉత్తర ఉత్తరాయణ పుణ్యకాలం పోవాలంటే విష్ణు సహస్రనామం. అందుకే భారతంలో మనకు ముఖ్యమైనటువంటి ఘట్టాలు రెండు, ఒకటి భగవద్గీత, రెండవది ఈ విష్ణు సహస్రనామం. అలాగే చాలామంది విరాట పర్వం చదువుతారు వర్షాలు రాకపోతే, అరణ్య ఈ యొక్క విరాట పర్వం, ఇవన్నీ కూడా అజ్ఞాతవాసంలో చెప్పబడింది పాండవులది.
హ్మ్.
ఈ విధంగా మనం చెప్పబడినటువంటి ఉద్యోగ పర్వం తర్వాత శాంతి పర్వం, స్త్రీ పర్వంలో గాంధారి చాలా ఇబ్బందిగా అడుగుతుంది. అలాగే స్త్రీ పర్వం తర్వాత శాంతి పర్వం, చివరికి అనుశాసనిక పర్వంలో ఉదంక మహర్షి తను క్వశ్చన్ చేస్తాడు, నువ్వు అన్నీ తెలిసినవాడు ఎందుకు ఇలా చేస్తావు అంటే దాన్ని కృష్ణుడు సమాధానం చెప్తాడు. ఇది కాకుండా మనం ముఖ్యంగా తెలుసుకోవాల్సింది, భగవంతుడు కృష్ణుడు నాలుగు ప్రదేశాల్లో తన విశ్వరూప సందర్శనం చేస్తాడు. ముఖ్యంగా అది భాగవత ఘట్టంలో కూడా వస్తుంది. యశోదకు మొట్టమొదటి తల్లి, రెండవది మన ఉద్యోగ పర్వ ఘట్టం, మూడవది కృష్ణుడు అర్జునుడికి భగవద్గీతలో భీష్మ పర్వం, నాలుగవది ఉదంకుడు ఆ యొక్క విశ్వరూప దర్శనం.
హ్మ్.
ఈ విధంగా తను విరాట్ స్వరూపాన్ని చూసినటువంటి అదృష్టవంతుడు.
హ్మ్.
ఇట్లా కృష్ణ పాత్ర మనం భారతంలో చెప్పుకుంటాం. అలాగే భాగవతాన్ని రాయడానికి బలమైన కారణం అద్భుతంగా ఉన్నది.
ఓకే గురువుగారు, మనం భారతం గురించి, శ్రీకృష్ణుడి గురించి అన్ని విశేషాలు తెలుసుకున్నాం కదా.
ఖచ్చితంగా
ఇంకా తర్వాత ఎపిసోడ్లో భాగవతం గురించి అవన్నీ కూడా మనం పూర్తిగా విశ్లేషిద్దాం. సో thank you గురుగారు.
తప్పకుండా తప్పకుండా శ్రీకృష్ణ పరబ్రహ్మణేనమ్మ. కృష్ణుని మాటలు వింటుంటే ఆయన వెన్న కృష్ణుడమ్మ, మాయాకృష్ణుడు ఎన్నైనా ఉన్నాయి, ప్రేమ కృష్ణుడు, ప్రేమకు లొంగిపోతుంది. చాలా సంతోషం బంగారు, చాలా చక్కగా అడుగుతున్నావు. సహస్రాన్ని కానీ లలితా సహస్రనామం లాగా ఎన్నో విషయాలు నువ్వు చెప్తున్నావు తల్లి, ఆదిశక్తి చెప్పిస్తుంది. చాలా సంతోషం నాన్న, స్వస్తి, నా ఆశీర్వాదం.
ఓకే, ధన్యవాదాలు గురు.
నెక్స్ట్.